ఎడారిలో సెలయెర్లు మార్చి తొమ్మిదవ తేదీ కురుకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు పాల్ సుందరం నీవు క్రిందికి చూచెదవు నాల్గవ పరమగీతము ఎనిమిదవ చరణం కృంగదీసే బరువులు క్రైస్తవుడికి రెక్కలనిస్తాయి ఇది విడ్డూరమైన మాటగా అనిపించవచ్చు కానీ ఇది ధన్యకరమైన సత్యం దావిదు కష్ట సమయంలో ఆక్రోషించాడు ఆహా గువ్వవలే నాకు రెక్కలున్న ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా నుందని యాభై ఐదవ కీర్తన అరవ చరణం కానీ ఈ ధ్యానాన్ని అతడు ముగించక ముందే ఈ కోరిక అసాధ్యమైనదేమీ కాదని గ్రహించినట్టున్నాడు మీ భారము యహోవ మీద మోపుము ఆయనే నిన్ను ఆదుకొనను అంటున్నాడు భారము అనే మాటకి ఒక బైబిల్లో హోవా నీకు ఇచ్చినది అనే అర్థం కనిపిస్తుంది పరిశుద్ధుల భారాలు దివుడిచ్చినవి ఈహోవ మీద ఆనుకోవడానికి వాళ్లనవి ప్రేరేపిస్తాయి ఈ భారమే ఆశ్చర్యకరంగా మార్పు చెంది రెక్కలుగా మారిపోతుంది రెక్కలొచ్చి పరిశుద్ధులు పక్షిరాజుల్లాగా ఎగిరిపోతారు రోజున నాకు దాపురించిన కష్టాల గురించి తీవ్రంగా ఆలోచిస్తూ వెళుతున్నాను కారు మేఘాల్లోంచి వర్షం చిందినట్టుగా నా మీదకి దూకబోయే బాధల్ని తలంచుకుంటుంటే నా మీద నాకే జాలేసింది అయ్యో పాపం నీ మీద ఎన్ని బాధ్యతలు నీ జీవితం బాధలమయం ఈ భారం నిన్నెప్పుడూ నేలకి అణిచివేయగలదు నాలో నా గురించి గొప్ప సానుభూతి రేగింది సూర్యుడు మలమలా మార్చేస్తున్నాడు వేగంగా వెళుతున్న కార్లు రేపే దుమ్ము చేసే శబ్దం అసలే అల్లకల్లోలంగా నా మనసుని మరింత చిరాకు పెట్టాయి మనసంతా అలసటగా అశాంతిగా ఉంది అవును ఈ భారం నన్నెప్పుడూ మింగేస్తుంది నాలాంటి బలహీనుడికి ఇంత పెద్ద పెద్ద బరువులుండడం అన్యాయం అనుకుంటూ నా చింతలో మునిగి తేలుతుండగా ఎక్కడినుంచో ఒక మెల్లని స్వరం స్పష్టంగా నాతో అంది ఈ బరువు నిన్ను లేవనెత్తుతుందే గాని అణగదొక్కదు వెంటనే నా పొరపాటు నాకు అర్థమయ్యింది నా స్థానం ఈ భారానికి క్రింద కాదు దానిపైనే నేను దాన్ని మొయ్యడం దేవుని ఉద్దేశం కాదు అదే నన్ను మొయ్యాలి ఆయన సంకల్పిస్తూ ఉన్నపడే నా శక్తి సామర్థ్యాలు ఆయనకి తెలుసు చిన్న మొలక పెరగాలంటే నీరు వెలుతురు అవసరం తన పిల్లలకి కూడా తన కృప శక్తి అవసరం అని ఆయనకి తెలుసు ఆ మొలకని తానే అక్కడ నాటాడు మీద పడిన భారం క్రింద నరిగి నేలవాలిపోతే చనిపోయినట్టే కానీ ఆ భారాన్ని అధిగమించి పైకి పెరిగితే జీవం శక్తి లభ్యమవుతాయి మన భారాలే మన రెక్కలు వాటితో మనం కృపాలోకాల అంచులకి ఎగిరిపోతాం అవి లేకపోతే శైశవ దిశలోని విశ్వాసంతోనే ప్రాపులాడుతూ తడుములాడుతూ ఉంటాం పరలోకపు విధానాలు ఎంత విచిత్రమైనవి మనల్ని అణగద్రొక్కడానికి వచ్చినాయనుకున్న భారాలు మనల్ని లేవనెత్తడానికట కాబట్టి నా ఆత్మ ఎప్పటికీ కురింగిపోదు కానీ శక్తితో మనమి ఔన్నత్యాన్ని చేరుకోగలం ఆయన వాక్యంలోనే ఈ చిక్కుముడి విప్పి జవాబు ఉంది క్రీస్తుతో ఏకాంతంగా మన భారాలపైకి ఎక్కిపోయి ఆయనలో విశ్రాంతి తీసుకోవాలి దేవుడు మిమ్మల్ని దివించుగాక ఆమెన్